అమ్మా ఒకటి గుర్తుపెట్టుకోండి, గురువు యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడం అంత సులువు కాదు. ఏదో కనిపించినట్లు అలంకరణలో కూర్చున్నారు కదా అని అనుకుంటే పొరపాటండి. గురువు యొక్క తత్వము మన ఆలోచనకి అందదు. ఆకాశాన్ని కాగితంగా చేసుకొని విశ్వంలో ఉన్న అడవులలో ఉన్న చెట్లన్నింటినీ కలహాలుగా మార్చుకుని సప్త సముద్రాలను దానిలో సిరాగా పోసి కోటి కోట్ల జీవాత్మలు వంద బ్రహ్మయుగాలు ఏకధాటిగా రాసిన గురువు గురించి పరిచయ వాక్యం కూడా పూర్తి చేయలేరు. అంత గొప్ప తత్వం గురువుది. గురువు కొన్నిసార్లు ప్రేమ చేసినట్లు కనిపిస్తుంది, కొన్నిసార్లు కోపగించుకున్నట్లు కనిపిస్తుంది. గురువులో ద్వంద్వ వైఖరి ఉండదు. గురువు కృప చేయడము, గురువు కృప చేయకపోవడం అనేటువంటి మాట ఉండదండి. గురు గురువు అంటేనే గురువు అంటేనే కృప. మీకు సంపద కావాలన్నా, కీర్తి కావాలన్నా, ప్రతిష్ట కావాలన్నా, మోక్షము కావాలన్నా గురువు పాదాలు పట్టుకోండి చాలు. అంతటి మహా ఆత్మజ్ఞాన సంపన్నుడు మీ ఊర్లోనే, మీ క్షేత్రములోనే, మీ కళ్ళ ముందు ఇక్కడ ఉన్నారు. వారిని ఆశ్రయించండి చాలు. ఎందుకంటే గురువు తెరిచి ఉంచిన పుస్తకం అండి. ఆ పుస్తకంలో ఉండ ఉన్నది ఆయన కథ కాదు, మీకే తెలియని మీ కథ. గురువు తెరిచి ఉంచిన పుస్తకము, ఆ యొక్క పుస్తకంలో ఆయన కథ రాయబడి లేదు, మీకే తెలియని మీ కథ రాయబడి ఉంది. అందుకే గురువు గారి దగ్గరికి చెప్పడానికి కాదు, వినడానికి వెళ్ళాలి. చెప్పడానికి కాదు, వంద ప్రశ్నలు చెప్పడానికి కాదు. ఒక్కసారి నువ్వు వస్తే నీ ముఖం చూస్తే నీ ప్రశ్నలన్నిటికీ ఒక సమాధానం ఇవ్వగలడు. ఆ సమాధానమే వాత్సల్యపూరితమైనటువంటి కరుణారసంతో నిండినటువంటి ఆయన దృష్టి. చాలండి, గురువు దృష్టి ఉంటే చాలదా? జీవితాలు ధన్యమవుతాయండి.